అగ్ని ప్రమాదం జరిగితే ఎలా ఎదుర్కోవాలి, ప్రమాదం జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ముషీరాబాద్ ఫైర్ అధికారులు సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో మాక్ డ్రిల్ నిర్వహించారు. బహుళ అంతస్తులు, ఆసుపత్రులు, ఇండ్లల్లో వేసవి కాలంలో అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయని, ప్రమాదం జరిగినప్పుడు ముందుగా ఏం చేయాలి, ముందస్తుగా ఎవరికి సమాచారం ఇవ్వాలి, ప్రమాదం జరిగిన వెంటనే 101 నెంబర్కు సమాచారం ఇచ్చిన తరువాత ప్రమాదం నివారణపై ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కళ్లకు కట్టినట్లుగా అగ్నిమాపక యంత్రాలతోటి మాక్ డ్రిల్ ద్వారా సూచించారు. తెలంగాణ వ్యాప్తంగా వారోత్సవాల భాగంగా మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నామన్నారు. చిన్న చిన్న ఫైర్ ప్రమాదాలు జరుగుతున్న సమయంలో ప్రమాదం పెద్దది కాకముందే ఫైర్ అధికారులకు సమాచారం ఇవ్వాలి. ఆసుపత్రిలో ప్రమాదం జరుగుతున్న సమయంలో లిఫ్టులు తెరిచి ఉండాలి. ర్యాంప్కు అంతరాయం కలగకుండా చూడాలి. అలాగే అత్యవసర డోర్లు తెరిచి ఉంచేందుకు చర్యలు తీసుకోవాలని, మరో 2 నెలల వరకు వేసవి ముదురుతుందని జాగ్రత్తగా ఉండాలని ఫైర్ అధికారులు సూచించారు. గాంధీ ఆసుపత్రిలో 4 ఏళ్లుగా సూపరింటెండెంట్గా పనిచేస్తున్నానని, ఇప్పటి వరకు పెద్ద ప్రమాదమైతే జరగలేదని, ఆసుపత్రిలో ఫైర్ సేఫ్టీపై ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని, ముషీరాబాద్ ఫైర్ సిబ్బంది తమకు పూర్తి మద్దతు ఇస్తున్నారని అన్నారు.
మీరు చూస్తారు, ఒక్క సెకండ్లో మనము ఈ ఫైర్ని ఆపడం జరిగింది. ఇది చిన్న ఉన్నది ఒకటి అయిపోయింది. పెద్ద పెద్ద హాస్పిటల్ ఉన్నాయి, 100 200 గుడిసె కూడా ఖాళీ. కానీ అలాగే మనము కూడా చేయవచ్చు.